శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శ్రీ మహాశుత గోత్రవస్య గోత్రోద్భవాయ అక్షంద్ర గోత్రవస్య యజమానామేస్య విక్రమ్ నామేస్య కనకయ్య నామేస్య గోనవ్వ నామేస్య వేణుగోపాలచార నామేస్య వరుణ్ నామేస్య సాయికృష్ణ నామేస్య రమణ కుమార్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్దక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం. నా పేరు పంపరి విక్రమ్. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆశ్రమానికి రావడం జరిగింది. నేను ఈరోజు ఆశ్రమానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఇక్కడున్న అనాథలకి అన్నం పెట్టాలి అనేది మాత్రమైతే కాదు. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను నా వయసు నాకున్న అనుభవంతో నేను బయట చూసింది ఏంటంటే, జనాలు ఒక దేవుని దగ్గరికి వెళ్ళడానికి, ఒక టెంపుల్కి వెళ్ళడానికి వేల కిలోమీటర్లు ప్రయాణిస్తూ ఉంటారు. అండ్ ఆ దేవుడు కొండపైన ఉన్న, అడవిలో ఉన్న, ఎక్కడ ఉన్నా కూడా ఎంత ఇబ్బంది అయినా కూడా వాళ్ళు వెళ్ళడమే కాకుండా వాళ్ళతో పాటు చిన్న పిల్లల్ని తీసుకెళ్ళడం, వాళ్ళతో పాటు పెద్ద వయసులో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళడం చేస్తుంటారు. సో ఎంత కష్టమైనా దేవుని చూడడానికి మాత్రం ఎంత దూరమైనా వెళ్తున్నారు. కానీ ఆ దేవుడి ముందు కూర్చున్న భిక్షగాళ్ళకి మాత్రం, వాళ్ళకి వేయడానికి మాత్రం జనాలు ఎట్లా అంటే ఇంటి నుంచి ఒక 100 రూపాయల 1 రూపీ కాయిన్స్, ఒక 100 రూపాయల 2 రూపీ కాయిన్స్ తీసుకొచ్చి వాళ్ళందరికీ 1 1 రూపీ ఇచ్చేసి వాళ్ళు ఎంతో పెద్ద పుణ్యం చేసామని ఫీల్ అవుతుంటారు. సో నాకు ఇక్కడ అనిపించింది ఏంటంటే, వాళ్ళు గుళ్ళో కూర్చున్న దేవుని నమ్ముతున్నారు. సో గుళ్ళో కూర్చున్న దేవుడు, ఆ దేవునికి మనం బంగారు కిరీటాలు, ఆ వజ్రాలు, ఆ పట్టు వస్త్రాలు మనం సమర్పిస్తే ఆ దేవుడు మనకి ఎంతో కొంత పుణ్యం చూపిస్తాడు, ఎంతో కొంత మన పైన కృప చూపిస్తాడని నమ్ముతున్నారు. సో మీరందరూ ఒక ముఖ్యమైన విషయం మర్చిపోతున్నారు. ఏంటంటే, దేవుడు ఉన్నాడు అనేది మీరు నమ్ముతున్నారు. దేవుడు ఉన్నాడు అనేది నిజమైతే ఈ ప్రపంచాన్ని సృష్టించింది దేవుడు, మిమ్మల్ని సృష్టించిన దేవుడు. అలాంటి దేవునికి ఇంకా బంగారు కిరీటాలు, వస్త్రాలు దేనికి అవసరం లేదు. సో దేవుడు అనేవాడు నిజంగా మిమ్మల్ని చూసి గర్వపడాలి, మీకు ఆయన కృప ఉండాలి అంటే నీకంటూ ఒక మంచి ఉద్యోగాన్ని ఇచ్చి, నీకంటూ ఒక మంచి శాలరీని ఇచ్చి, ఒక మంచి ఫ్యామిలీని ఇచ్చి ఈరోజు నువ్వు నవ్వుతూ ఆనందంగా బతుకుతున్నావు అంటే, నీతో పాటు నువ్వు సంపాదించే డబ్బును నువ్వు స్వార్థంగా వాడుకోకుండా నీతో పాటు ఒక నలుగురికి నువ్వు సహాయం చేయగలిగితే నిజంగా ఆ దేవునికి నువ్వు ఇచ్చే దీప ధూప నైవేద్యాల కంటే అన్నిటికంటే గొప్పగా ఆ దేవుడు సంతోషిస్తాడు. అండ్ నీకు ఇచ్చిన జన్మను నువ్వు నలుగురు కోసం ఉపయోగిస్తున్నావు కాబట్టి దేవుడు, అరే వీనికి నేను ఇచ్చిన జన్మ వీనికి మానవ జన్మనిచ్చి నేను చాలా మంచి పని చేశానని దేవుడు సంతోషపడతాడు. సో అందుకే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు సంపాదించిన మొత్తాన్ని నేను అందరికీ పంచిపెట్టని చెప్పేయట్లేదు. మీ దగ్గర 100 రూపాయలు ఉంటే 100లో 1 రూపాయి, 1000 ఉంటే 1000లో ఒక 10, లక్ష ఉంటే లక్షలో ఒక 100. నువ్వు నీ పుట్టినరోజు కానీ ఆర్ ఎనీ ఫంక్షన్స్ కానీ ఏదైనా రిలేటివ్స్కి నువ్వు ఏదైనా పెట్టడానికి మనము చాలా ఖర్చు పెడుతుంటాం. సో అందులో ఎంతో కొంత మీరు ఒక అనాథకి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే, లేదా అమ్మ నాన్న చనిపోయిన పిల్లల్ని తీసి చేరదీస్తే కానీ మీకు వచ్చే సంతోషం మీ ఫ్యామిలీలో లక్ష లక్షలు ఖర్చు పెట్టినా చెప్పిన దానికన్నా వచ్చే సంతోషం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరికీ నీలాగా అమ్మ నాన్న గారాబంగా పెంచి చూసుకుని అమ్మ నాన్న ఉండకపోవచ్చు, అందరికీ నీలాంటి ఉద్యోగం ఉండకపోవచ్చు, అందరికీ నీలాంటి సిరి సంపదలు ఉండకపోవచ్చు, అందరికీ దేవుడు నీలాగా భూమి జాగలు ఇవన్నీ ఇవ్వకపోవచ్చు. సో నీకు ఇవన్నీ భగవంతుడు ఇచ్చినప్పుడు ఎంతో కొంత నీ మొత్తం ఆస్తినట్లేను ఎంతో కొంత రూపాయి 2 రూపాయలైనా నీ పక్కవాడికి ఉపయోగపడేలా నువ్వు సహాయం చేయగలిగితే ఖచ్చితంగా ఆ దేవుడు నీకు ఇచ్చిన జన్మని నువ్వు సార్థకం చేసుకున్నట్టు నేను కోరుకుంటున్నాను. అండ్ నేను ఈ పేజ్ని ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి ఫాలో అవుతూ వస్తున్నాను. ఇక్కడికి రావాలని చాలాసార్లు అనుకున్నా, ఇక్కడికి రావాలి, వీళ్ళని చూడాలి, ఒకసారి వీళ్ళని ఎలా చూసుకుంటున్నారు అని నాకు చాలా కుతూహలం ఉండే. ఎందుకంటే మన ఇంట్లో ఒకరు ఇద్దరు ముసలి వాళ్ళు ఉంటేనే వాళ్ళని చూసుకోవడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటది మనకి. కానీ ఇంతమంది 150 మందిని తీసుకొచ్చి వీళ్ళు కూడా నార్మల్ మనుషులు కాదు, చాలా మంది మత సీమితం లేని వాళ్ళు, రోడ్డు పైన అసలు వాళ్ళ గతాన్ని మర్చిపోయి వాళ్ళ ప్రపంచాన్ని మర్చిపోయి ఏదో ఒక జీవనం, రోజుకి ఎంతో కొంత తిండి దొరికితే చాలు అని అనుకుని వచ్చిన ప్రజలు ఉన్నారు ఇక్కడ. సో అలాంటి వాళ్ళని చేరదీసి వాళ్ళని ఇంత చక్కగా ఒక ప్లేస్ లో పెట్టేసి ప్రతిరోజు వాళ్ళకి అన్నం పెడుతున్నారంటే ఆ గుళ్ళో ఉన్న దేవుళ్ళ కంటే నాకు తెలిసి గిరన్న గారు చాలా గొప్పవారు. గిరన్న ఒకరే కాదు, ఆయనకు సపోర్ట్ చేస్తున్న మీరందరూ అండ్ వాళ్ళకి ఏదో ఒక విధంగా విరాళాలు ఇస్తూ వాళ్ళకి భోజనం కానీ వస్త్రాలు కానీ అన్ని రకాలుగా సహాయపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇలాంటి పనులు చేస్తూ ఉండాలి. అండ్ మనుషులకి దేవుని పైన నమ్మకం కల్పించాలంటే మనుషుల్లా ఉన్న మనమే ఎంతో కొంత మానవత్వంతో మనుషులకు హెల్ప్ చేయాలి. అప్పుడే దేవుడు అనేవాడు ఉంటాడు, ఆ భక్తి భయం అనేవి ఉంటాయి. సో అందుకే ఎంతో కొంత మీకు వీలైనంత దాంట్లో తోచిన దాంట్లో లేని వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. Thank you, thank you so much.